చాలా ఉంది అసలు, చాలా బాగుంది.
సాంగ్స్ కానీ డాన్సులు కానీ బీజిఎం
డ్యాన్స్ చాలా బాగుంది. ఆ ఏజ్ లో ఆయన ఆ డ్యాన్స్ ఆ తాండవం ఆడటం అంటే అది శివయ్య అనుగ్రహమే. చాలా బాగుంది.
అంటే బాలయ్య గ్రేస్ ఎప్పటికీ తగ్గదంటారా?
ఏమీ తగ్గదు, ఆయన గ్రేస్ తగ్గదు, ఆ నందమూరి వాళ్ళకి ఆ ఇది తగ్గదు. ఆ తండ్రి కాడి నుంచే వచ్చింది వాళ్ళకి అది. ఆ అన్న
హిందూ ధర్మం గురించి ఏ విధంగా ఉందండి?
దేవుడి గురించి చూపించాలంటే ఈ ఈ ఇది ఈ సీన్ చూడాలి, ఈ సినిమా చూడాలి అంతే. హైందవ ధర్మం గురించి తెలుసుకోవాలంటే ఈ అఖండ చూడాల్సిందే. ఆ అఖండ చాలా బాగుంది. ఆ ఏజ్లో ఆయన తాండవం ఆడటం అంటేనే మా ఒళ్ళంతా చెమటలు పోసేసింది మాకే.
మేడం, నెగిటివ్ నెగిటివ్ అన్ను ఇచ్చిన వాళ్ళకి, టాక్ ఇచ్చిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మాకు అసలు ఒళ్ళు చెమటలు పోసేసింది అసలు ఆ తాండవం ఆడేటప్పుడు. ఆ ఉగ్ర రూపం శివయ్యని చూసేదానికి చాలా బాగుంది. ఆ రోజులు ఎన్టీఆర్ చూసినట్టు ఇప్పుడు బాలయ్యని చూస్తున్నాం. అది
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం? రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తారు ఓవరాల్ గా?
రేటింగ్ చాలా ఇష్టం.
ఫైవ్ ఫైవ్ ఇస్తారు.